హలో అండి అందరికి. ముందుగా మా రీతుని విష్ చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మా రీతు తరపున నేనే చెప్పేస్తున్నాను. శుక్రవారం రోజు మా ఇంట్లో పుట్టిన మహాలక్ష్మి మా రీతమ్మ. ఎవ్రీ ఇయర్ రీతు బర్త్డేని సెలబ్రేట్ చేస్తాము. బట్ ఈ ఇయర్ వాళ్ళ ఫ్రెండ్స్ ని కూడా పిలిచి సెలబ్రేట్ చేసాము. అక్క బర్త్డేలో చెల్లెలు హడావుడి ఎక్కువైపోయింది. రీతు బర్త్డేనో జాషు బర్త్డేనో అర్థం కాకుండా ఉంది కదా. వెనక ఆ పేరు ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు కూడా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. రీతు బర్త్డే సెలబ్రేషన్స్ అని ఇప్పుడే మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటది ఆ వ్లాగ్ అయితే. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు మీరు ఆ వీడియో చూస్తే. చాలా చోట్ల నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా ఒరిజినల్ వాయిస్ అలాగే ఉంచేసాను. మీరు కూడా ఆ వైబ్ ఫీల్ అవుతారని. వాళ్ళ డాడీ తీసుకొచ్చిన కేక్ అయితే రీతు కట్ చేసేసింది. వాళ్ళ మామ పంపించిన కేక్ అయితే జాషు కట్ చేసేసింది. సో ఇద్దరు హ్యాపీ. పిల్లల్ని కూడా పిలిచాం కదా అని చెప్పేసి మేమైతే ఈసారి ఒక 5 to 6 items plan చేసాము. అంటే పిల్లలకి నచ్చే ఉండేలా చూసుకున్నాము. ఫుల్ వీడియో చాలా బాగుంటది. ఆ వీడియో లింక్ టైటిల్ పైనే ఉంటది, క్లిక్ చేసి చూసేయండి.